కడప జిల్లా తెల్లపాడు సమీపంలోని తెలుగు గంగా ప్రాజెక్టు ఎడమ కాలువకు గండిపడి ప్రమాదకరంగా మారింది. గత రెండు నెలల క్రితం ఎడమ కాలువకు నీళ్లు వదలటంతో కట్టకు గండిపడింది. దీంతో ఇంజనీరింగ్ అధికారులు సిమెంట్ వాల్కు మరమ్మతులు చేశారు. ఇటీవల మరో గండి బయటపడింది. ఈ కాలువతో ముప్పై చెరువులకు నీళ్లు వెళ్తున్నాయి. నీళ్లు ఆపడం కష్టంగా ఉందని ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్నారు. ఈ గండిని బద్వేలు ఆర్డీఓ చంద్రమోహన్ పరిశీలించారు. త్వరగా మరమ్మతులు చేపట్టాలని ఆదేశించారు.
బండి తెచ్చుకొని అయిపోయినప్పుడు బండి తెచ్చుకొని దించుకున్నాం. ఇక్కడ బండి వస్తుంది, ఇప్పుడు ముందు సంతలు పెట్టుకోపోండి, పని అయిపోతుంది. సంతలు పెట్టుకొని ట్రాలీలో పెట్టుకోపోండి.
మళ్ళీ డ్యామేజ్ అయింది. ఏం సుదర్శన్, కనెక్షన్ ఏం లేదు.
పని చేస్తున్నా కదా మనం ఇచ్చిన బాగుండదు.
రిపేర్ చేసి మరమ్మతులు చేసి.
తెల్లపాడు వద్ద ఉన్న తెలుగుగంగ కాలువను పరిశీలించడం జరిగింది. ఈ కాలువ గతంలో ఒకసారి ఆల్రెడీ ఇక్కడ తెలుగుగంగ కాలువ లీకేజ్ అవ్వడం, ఆ లీకేజ్ వలన దెబ్బతింటి రైతులు ఇబ్బంది పడతారని చెప్పి వెంటనే పనులు కూడా అంతా కూడా జేసీబీలు పెట్టి మట్టి తోలిచ్చి మామ అనిపించే రూపంలో పనులు చేయడం జరిగింది. మళ్ళా ఇప్పుడు కాలువకు నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్లు కూటమి ప్రభుత్వం ప్రతి ఎకరాకు నీళ్లు అందించాలని దృఢ సంకల్పంతో ప్రతి చెరువుకు నీళ్లు అందించాలని చేసే తరుణంలో కాలువకు నీళ్లు వదిలితే మళ్ళీ ఇప్పుడు అన్నీ సుమారుగా ఒక నడమ లోతు కుంగిపోయిన పరిస్థితి కానొస్తుంది. దీనికి ప్రధానంగా ఈ తెలుగుగంగ కాలువ మీద విపరీతంగా ఎక్కడ పట్టినా కానీ కంప చెట్లు విపరీతంగా పెరిగిపోయి ఆ ఏళ్ళని కిందికి పోయి మొత్తం గండ్లు పడేది, బొక్కలు పడేది, లీకేజ్ కావడం జరుగుతుంది. దానికి దానికి భాగంగానే ఈ కాలువ కింది భాగంలో అవతల నుంచి యువతలకు వచ్చే నీళ్లు వచ్చేదానికని ఆ రన్నరు కాలువ వేయడం జరిగింది. ఈ కాలువ ఈ వర్షపు నీరు కోసం వేసిన కాలువ కాబట్టి ఈ కాలువ సరిగా నాశనకంగా వేయడం వల్ల ఈ బ్రిడ్జి ఆ బ్రిడ్జి కింద కుంగిపోయి కిందికి పోవడం వల్లనే ఈ పైన మట్టి కూడా కుంగిపోవడం జరిగింది. దాని సమస్యను ముందు ప్రధానంగా చూడకుండా అన్ని ఇప్పుడు కూడా మరమ్మతుల పని నిన్న కూడా ఆర్డీఓ గారు వచ్చి పరిశీలన చేయడం జరిగింది.